అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో వంట వార్పు ఏమి అన్నట్టుగా ఫస్ట్ నుండి చూసేద్దాం. వడియాలు, మిక్చరు, సాంబారు, మంజులమ్మ చేసిన సాంబారు, మజ్జిగ, తాలింపు, దొండకాయ తాలింపు, రసము, రసం, పులిహోర, అన్నం, అన్నం. బరువు ఎక్కువ ఉంటుందని రెండిట్లో వేసి పెడతారండి. వడ్డించేదానికి బరువు ఎక్కువ ఉంటుంది కదా, దానికని. మన వాళ్ళందరూ ఉన్నారు, వడ్డించే వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళందరూ భోజనానికి కూర్చున్నారు. ఒకసారి రౌండ్ వేసేయండి శ్రీవారు. హాయ్ అందరికీ.
Hi sir.
Okay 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 start. భోజనాలు వడ్డించేదానికి మన సిబ్బందే కాకుండా మన ఆశ్రమవాసుల్లో కూడా కొంతమంది, మన పద్మమ్మ, ప్రతాపు, గంగమ్మ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా భోజనాలు వడ్డిస్తారండి. అది వాళ్ళ వంతు సర్వీస్ అనమాట. వాళ్ళు చేయగలరు కాబట్టి అలాంటి చిన్న చిన్న పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా అందరికీ వడ్డింపు అయిపోయింది. మన వాళ్ళందరూ తృప్తిగా పొట్ట నిండా భోంచేస్తూ ఉంటారు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Thank you.